ఆయుర్వేద శాస్త్రం చాలా చెప్పాడు, నేను చెప్పను, ఎందుకంటే ఉపన్యాసంలో మెడిసిన్ చెప్పే పాపం నేను చేయను, అది వైద్యశాస్త్రం ద్వారా నేర్చుకోవాల్సిందే. కానీ ఇదంతా కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ రోజుల్లో రోగాన్ని ఎలా డయాగ్నోస్ చేయాలి, దానికి ఎలా మందు ఇవ్వాలి అని చెప్తున్నాడు. ఇక్కడ రకరకాల ఔషధులు చెప్పాడు, ఆ ఔషధులు ఎలా కలపాలి, అనుపానం యొక్క విశేషం చెప్పాడు. ఇది తెలుసుకోవాల్సింది. కొంతమంది అంటూ ఉంటారు ఆయుర్వేదం రీసెర్చ్ అనేది చేసి డైనమిక్గా కొత్త కొత్తవేమీ తెచ్చుకోలేదండి, అందువల్లనే అది డెవలప్ కాలేదని. చాలా పొరపాటు, గుర్తుపెట్టుకోండి. కొత్త కొత్తవి నేర్చుకుంటూ డెవలప్ చేసుకుంటే మెడిసిన్ ఎలా ఉంది వాళ్ళ? ఈ జబ్బుకి మందుని కనబెడతాడు, రెండు నెలల తర్వాత చెప్తాడు ఆ మందు చాలా ప్రమాదకారి, బ్యాన్ చేయండి అని అని వాళ్ళు వదిలేస్తారు. ఇక్కడ మాత్రం బ్యాండ్ మందుల్ని రాజకీయ నాయకుల సహకారంతో అమ్ముతూనే ఉంటారు ఇక్కడ. ఎందుకంటే భారతదేశానికి డస్ట్బిన్ అని పేరు పెట్టారు పాశ్చాత్యులు, ఎందుకంటే వాళ్ళు పారేసిన చెత్త అంతా పుచ్చుకుంటాం కనుక. అర్థమైంది కదా, వాళ్ళు అక్కర్లేదనేవన్నీ మనం పట్టుకుంటాం. ఈ మధ్య అక్కడ కొత్త కొత్త మార్పులు, ప్లాస్టిక్ బ్యాగులు వాడడం, ఎక్కడికి వెళ్ళినా కూడా లోహ పాత్రలు పట్టుకెళ్తున్నారు నీళ్లల్లో. మనకు అవి అలవాటు చేశారు, వాళ్ళు వాడుకుంటున్నారు. మనం ఒకప్పుడు మరిచెంబు పట్టుకెళ్తే చాదస్తం అంటాం, ఇప్పుడు మళ్ళీ అగతికే వస్తున్నారు అందరూ, గుర్తుపెట్టుకోండి. అవన్నిటికీ మళ్ళీ వెనక్కి వెళ్ళేటప్పటికీ మనం ముందుకెడుతున్నాం అనుకున్నవి అన్నీ పోగొట్టుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. చిట్ట చివరికి ప్రపంచమంతా వైజ్ఞానికంగా ఎదుగుతూ ఉంటే అవన్నీ తేల్చి చెప్పిన సత్యం ఏంటంటే భారతీయ ప్రాచీన ఋషి జీవన విధానం మాత్రమే సరి అయిన జీవన విధానం అని ఇప్పుడు తేల్చుకుంటున్నారు. ఈ లోపల మనం వదులుకుంటున్నాం. అర్థమవుతున్నదా? ఇందులో వీటి గురించి మాట్లాడంటేనే చాలా రోజులు ఉంటాయి కనుక ఎంత చెప్పారేమిటండి అనకండి, ఎంతో వదిలేసేనే నేను బాధపడుతున్నా, ఏదో వదిలేనో నాకు తెలుసు కనుక. ఇక్కడ ఎంతో వైద్య విధానం చెప్పాడు. ఇక్కడ రకరకాల రోగాలు, స్త్రీ రోగములు, బాల రోగములు, వీటి గురించి మళ్ళీ ప్రత్యేకించారు. స్త్రీ వ్యాధుల గురించి ఒక ప్రత్యేకమైన కొన్ని అధ్యాయాలు ఉన్నాయి. అలాగే దీర్ఘరోగములు, ప్రమాదకర రోగములు, చిన్న చిన్న రోగాలు, ఇవన్నీ చెప్పాడు. అసలు రోగం ఎందుకు వస్తుంది అంటే ఒకటే మాట చెప్పాడు, అనాచారం వల్ల, దురాచారం వల్ల, రెంటి వల్ల రోగాలు వస్తాయట. ఈ మాట భారతంలో భీష్ముడు కూడా చెప్తాడు. అందుకే సదాచారము అనేటువంటిది ఒక చక్కని జీవన విధానాన్ని ఏర్పరిచి మనల్ని రోగరహితంగా చేస్తుందట. అందుకే ముందు రోగరహిత జీవనానికి ఆయుర్వేదం చెప్పిన జీవన విధానం మాత్రం నేను చెప్తాను. ముందు ప్రాతకాలంలో సూర్యోదయాత్పూర్వం నిద్రలేచి స్నానం చేయడం, ఆ సమయంలో ధ్యానము, సాధన, సంధ్యావందనాదులు చేయడం, అదేవిధంగా ఇందాక చెప్పిన శుద్ధాన్నం తినడం, ప్రాయశ్చిత్తాది కర్మలు చేయడం, ఇవన్నీ కూడా మన ఆయుష్ని పెంచుతుంది. ఇప్పటికీ కూడా ఈ సదాచార జీవనం గడిపిన వాళ్ళని పరిశీలించండి. దీర్ఘాయువులుగా ఉన్న అనేక మంది పండితులను నేను చూశాను. తొంభై ఐదు నూరేళ్ల వరకు బ్రతికినటువంటి మహాత్ములు నిన్నటి మొన్నటి వరకు ఉన్నారు. వాళ్ళ జీవితాంతం త్రిసంధ్యలు మానకుండా చేసిన వాళ్ళని చూశాం. సదాచారం వల్ల ఆయుష్ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కనుక సదాచారం గురించి చెప్పాడు. అంతేకాదు ఏ ఋతువులో ఏమిటేమిటి సేవించాలో చెప్పాడు. శరద్ గ్రీష్మ వసంతేషు ప్రాయసో దధిగర్హితం హేమంతే శిశిరే చైవ వర్షాసు దధి సస్యతే. పెరుగు నిజానికి మానేయడం చాలా మంచిదన్నాడు, మజ్జిగనే సేవించమన్నాడు. తక్రం చక్రేనాపి దుర్లభం పెరుగు. అందరూ రాళ్ళల్లో పెరుగు మజ్జిగ ఇత్యాదులు వర్జనీయములు అని మళ్ళీ చెప్పాడు. కొంతమంది ఆ సమయంలోనే తాగుతూ ఉంటారు. ఆధునిక వైద్యశాస్త్రం అయితే పర్వాలేదంటుంది, ఆయుర్వేదం అయితే తప్పు అంటుంది. కనుక రాత్రిపూట దధి వర్జనీయం. అంతేకాదు శరత్ గ్రీష్మ వసంతేషు, శరత్కాలంలోను గ్రీష్మ ఋతువులోను వసంత ఋతువులోను దధి గర్హితం, పెరుగులో దధి శస్యతే, పెరుగు శ్రేష్టం. కనుక సృష్టిలో ఏది కూడని పదార్థం లేదు, కానీ సమయం ఋతువు చూసుకోవాలి. పగలు కొన్ని రాత్రి కొన్ని ఉంటాయి. అందుకు మనకి విశేషములు చెప్తున్నారు. బయట వాతావరణం నీ శరీరతత్వం. అంతేకాదు భోజనానంతరం గుడం, అది ప్రాచీనమే, పాత బెల్లం కానీ తింటే వాడు పుష్టి బలము వస్తాయట భోజనానంతరం. ఇలాంటి కొన్ని కొన్ని విధానాలు చెప్తున్నాడు. మిగిలినవన్నీ కూడా రకరకాల ఔషధులు. అవి నేను ఇక్కడ చెప్పినా మీరు వాటి కోసం బజార్లంటూ తిరుగుతూ నేను చెప్పారు కదా అని తిరిగితే అది మళ్ళీ వేరే విషయం అవుతుంది కనుక నేను వాటి జోలికి వెళ్లకుండా ఇక్కడ మరొక మాట చెప్తున్నాడు. ఏ ఔషధం పుచ్చుకున్నా అన్నం పుచ్చుకున్నా రోగరహణం కావ రోగహరణం కావాలి అంటే అచ్యుత స్మరణ, ఇది పెద్ద ఔషధం అండి. ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి. గంగాజలపానం అచ్యుత స్మరణ వల్ల పదార్థములు ఔషధములు అవుతాయి. అలాగే ఔషధాన్ని పుచ్చుకున్నప్పుడు కూడా ఏ ఔషధం అండి, ఏ మింగుతామండి అని తిట్టుకుంటూ తినకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక పాపం కొద్దీ తింటున్నాం, ఇంకో పాపంతో ఔషధీనందు ఎందుకు చేయడం? ఔషధులు దేవతలు. నీకు రోగం ప్రారంధం కొద్దీ దొరికితే ఔషధం దైవకృప కొద్దీ దొరికింది. నిందించరాదు ఔషధాన్ని కూడా. ఔషధం పుచ్చుకున్నప్పుడు ఒక్కసారి భగవత్ స్మరణ చేసి మింగాలి, అప్పుడు ఔషధం ఫలవంతం అవుతుంది. అందుకు ఇక్కడ సర్వవ్యాధిహరమైన విష్ణు స్తోత్రాన్ని ఇచ్చాడు. అదేమిటని మళ్ళీ మీరు అనొచ్చు, మీకు లభ్యమైన విష్ణు స్తోత్రం చేసుకోండి, లేదా అచ్యుతానంత గోవింద. మరొక పెద్ద రహస్యం చెప్పాడు ఏంటంటే గణపతి మంత్రోపాసన. ఇది ప్రత్యేకంగా చెప్పారు. రోగహరణలో గణపతికి ఉన్న శక్తిని విశేషంగా చెప్పారు. గురువు ద్వారా గణపతి మంత్రములో ఏదో ఒక మంత్రం పుచ్చుకుని దానిని జపం చేయడం, దానితో గణపతికి తర్పణ చేయడం, దానితో గణపతికి హోమం చేస్తే రోగాల నుంచి బయటపడతారని గణపతి మంత్రాన్ని ప్రత్యేకంగా చెప్పారు. అలాగే మొన్న మనం చెప్పుకున్న అమృతేశ్వర ధ్యానం కూడా రోగహరణము అని ఇక్కడ మంత్రౌషధులు రెండూ చెప్తున్నాడండి. ఔషధిని చెప్తున్నాడు, మంత్రాన్ని చెప్తున్నాడు. ఒక్కొక్కడు ఔషధం దొరకపోయినా మంత్రాన్ని అనుసరించాలి.